అవని ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే శ్రీకర్ అవని దగ్గరకు వెళ్ళి అక్షయ్ గురించి ఆలోచిస్తున్నావా అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు అవును బావా ఒక్కసారి వెళ్ళి అక్షయ్ను చూసొద్దాము అని చెప్పి అవని అంటూ ఉంటుంది అక్షయ్ వెళ్ళి పూర్తిగా ఇరవై నాలుగు గంటలు కూడా కావట్లేదు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అయినా సరే బావా నాకు అక్షయ ఎటు చూసినా కనిపిస్తుంది నిమిష నిమిషానికి క్షణ క్షణానికి అక్షయ కనిపిస్తుంది బావా వెళ్దాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఇక అప్పుడే అక్షయ అవని వాళ్ళ ఇంటికి వచ్చి మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అక్షయ మేమే నీ దగ్గరకు వద్దాం అనుకున్నాం నువ్వే ఇక్కడికి వచ్చావా వచ్చి మంచి పని చేసావమ్మా ఉదయం లేచిన దగ్గర నుంచి మా కళ్ళ ముందే తిరుగుతూ ఉంటావు అలాంటిది నువ్వు కనిపించకపోయేసరికి నా మనసంతా అదోలా అయిపోయింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది మీకు నన్ను చూడాలని ఎలా అనిపించిందో నాకు కూడా మిమ్మల్ని చూడాలనిపించింది మేడం అందుకే వచ్చేసాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది వచ్చి మంచి పని చేసావమ్మా అని చెప్పి అవని అంటుంది ఇంకా అవని అక్షయ్ను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకొని హక్ చేసుకుంటుంది అవని అక్షయ్ అక్కడ లేదు అక్షయ్ అక్కడ ఉన్నట్టు నువ్వు ఊహించుకుంటున్నావు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఊహా బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది అవును అవని అక్షయ్ను తలుచుకుంటున్నావు కదా అందుకే అక్షయ్ వచ్చినట్టు నువ్వు ఊహించుకుంటున్నావు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు బావా అక్షయ్ బావా అక్షయ మన బిడ్డ ఎక్కడ ఉందో తెలియదు బిడ్డ లాంటి అక్షయ్ కూడా మన నుంచి దూరంగా వెళ్ళిపోయింది బావా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటే అవని రేపు ఉదయమే అక్షయ్ దగ్గరకు వెళ్దాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అక్షయ్ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి బావా అని అవని చెప్తూ ఉంటుంది మరోవైపు వికాస్ ఫోన్ చూస్తూ ఉంటాడు అప్పుడు కల్పన వికాస్ దగ్గరకు వెళ్ళి వికాస్ ఇంకా ఎన్ని రోజులు నీ దగ్గర భారీగా నటించాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది నీకు డైలీ పేమెంట్ వస్తుంది కదా అని వికాస్ కల్పనను అంటూ ఉంటాడు నీ తరువాత ఇంకొక బేరం చూసుకోవాలి కదా అని చెప్పి కల్పన అంటూ ఉంటే ఆర్ట్లిస్ట్ అంటే అంతే కదా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు అక్షయ్ను పెట్టుకొని బాగానే సంపాదించుకోబోతున్నావు నన్ను పర్మనెంట్గా నీ దాన్ని చేసుకోవచ్చు కదా అని కల్పన అంటూ ఉంటుంది నువ్వెక్కడా నేనెక్కడా నేను మందులో షోడా కలుపుకుంటాను కానీ మురికి నీళ్లు కలుపుకోను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు ప్లీజ్ వికాస్ అని చెప్పి కల్పన వికాస్పై చెయ్యి వేయబోతూ ఉంటే నిన్ను అని చెప్పి వికాస్ కల్పనను కొట్టడానికి చెయ్యెత్తుతాడు అప్పుడే అక్షయ్ వస్తూ ఉంటుంది అక్షయ్ను చూసి వికాస్ వెంటనే మన కూతురు ఇన్ని సంవత్సరాలకి మనకి దొరికింది కదా మన కూతురు అక్షయ్ను మనం గాజుబొమ్మలా చూసుకోవాలి అక్షయ్ ఇన్ని సంవత్సరాలు తల్లిదండ్రులకు దూరంగా బతికింది ఇకపైన తల్లిదండ్రుల నుంచి తను ఎలాంటి బాధ పడకూడదు అని చెప్పి వికాస్ కల్పనకు చెప్తూ ఉంటే నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి కల్పన అంటూ ఉంటుంది వెనుక అక్షయ్ ఉంది జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు ఇక వెంటనే కల్పన అలాగేనండి అక్షయ్ను మనం చాలా ప్రేమగా చూసుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే అక్షయ్ వచ్చి నానా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది రారా బంగారు తల్లి అని చెప్పి వికాస్ అంటాడు ఎప్పుడొచ్చావా నువ్వు అని కల్పన అడుగుతూ ఉంటుంది ఇప్పుడే వచ్చానమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది ఏమైనా కావాలా అని చెప్పి కల్పన అడుగుతూ ఉంటే ఏం వద్దమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది నీ గురించే మాట్లాడుకుంటున్నాము అని కల్పన చెప్తూ ఉంటే అంతా నేను విన్నానమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది మీకు నేను మొదటి నుంచి దూరం అవకుండా ఉంటే ఎంత బాగుండేదో అని అక్షయ్ అంటూ ఉంటే మేము కూడా అదే అనుకుంటున్నామమ్మా అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను అని వికాస్ పక్కకు వెళ్ళి భైరవకు ఫోన్ చేస్తాడు భైరవ ఫోన్ లిఫ్ట్ చేయగానే అక్షయ్ నా దగ్గర రెడీగా ఉంది ఎప్పుడు తీసుకురామంటావు భైరవ అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు రేపు మహాశివరాత్రి మనం అనుకున్న పనిని పూర్తి చేయడం కోసం రేపే కరెక్ట్ సమయము రేపు అక్షయను శివాలయానికి తీసుకెళ్ళి పూజలు చేపించండి అక్షయ పూజ చేయటం వల్ల మరికొన్ని శక్తులు అక్షయ్ దగ్గరకు వస్తాయి అప్పుడు అక్షయ శివమణి కోసం వెళ్ళినప్పుడు శివమణికి కాపలా ఉన్న నాగులు అక్షయ్ ముందు తలదించుతాయి శివాలయంలో పూజలు పూర్తి అయిపోయిన తర్వాత అక్షయ్ను నా దగ్గరకు తీసుకురండి అని చెప్పి భైరవ వికాస్కి చెప్తూ ఉంటాడు ఇక అవని చాలా సంతోషంగా ఇంట్లో ఉన్న అన్నపూర్ణ దేవి దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది అక్షయ ప్రమాదంలో పడ్డప్పుడు అక్షయ ప్రాణం కాపాడటం కోసం నేను ఎన్ని కఠినమైన పూజలైనా చేస్తాను అని అమ్మవారికి మొక్కుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అక్షయ ప్రమాదంలో ఉన్నప్పుడు అక్షయకు నువ్వు ప్రాణాలు పోసావు అందుకు అని చెప్పి నేను మళ్ళీ నీ దగ్గరకు వచ్చేశాను అలాంటి అక్షయను దత్తత తీసుకుందాం అనుకుంటే పూజారి నారాయణరావు గారు అడ్డుపడ్డారు ఎలాగైతే ఏంటి అక్షయ తన తల్లిదండ్రుల దగ్గరకు చేరింది అలాగే నా బిడ్డ కూడా నా దగ్గరకు చేరేలా నువ్వే చూడు తల్లి స్వామి తన శక్తిని అంతా ఉపయోగించి నా బిడ్డ జాడ తెలియచేస్తా అన్నారు సిద్ధీశ్వరస్వామి నా బిడ్డ కోసం చేస్తున్న ప్రయత్నంలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా నా బిడ్డ జాడ తెలిసేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది అవని అమ్మవారికి నమస్కారం చేసుకుని నుంచి బయటకు వచ్చేసరికి కృష్ణ నిహారిక అగ్రిమెంట్ పట్టుకొని నుంచొని ఉంటారు అవని నువ్వు పెట్టిన తొంభై రోజులు గడువు పూర్తవబోతుంది శౌర్య పుడక అందుకునే విషయంలో నువ్వు ఎలాంటి అడ్డు చెప్పకుండా ఉండే సమయం దగ్గరికి వస్తుంది నువ్వు అగ్రిమెంట్ మీద సైన్ చేశావు నా చేతుల్లో ఆయుధం కూడా ఉంది అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఏంటి మరదలా రణమా సమరమా అని కృష్ణ అంటూ ఉంటాడు రణమే నేను ఓడిపోయినట్టు మీ ముందు శరణు కోరితే జీవితంలో అంతకంటే ఓటమి ఏముంటుంది కుటుంబానికి మంచి జరుగుతుందంటే ఎవరి ముందైనా తల దించుతాను అవసరమైతే ఎవరి కాళ్ళైనా పట్టుకోవడానికి వెనకాణ్ను నా కూతురు విషయంలో మీ ముందు మాత్రం ఎట్టి పరిస్థితిలో దించను ఓటమిని ఒప్పుకోను అది అసంభవం అని చెప్పి అవని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ కూతురు నీకు దక్కదు అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది అప్పుడే వేదవతి ప్రసాదరావు వస్తూ ఉంటారు నిహారిక మాటలు విని నిహారిక అని చెప్పి గట్టిగా అరుస్తారు నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది ఏం మాటలవి నీకు అవనికి మధ్య ఎన్ని వ్యక్తిగత అభిప్రాయాలైనా ఉండుండొచ్చు అలా మాట్లాడతావా అని చెప్పి వేదవతి నిహారికను అంటూ ఉంటుంది మా మనవరాలు ఎప్పుడు మా ఇంటికి వస్తుందని మేము ఎదురు చూస్తుంటే నువ్వేంటమ్మా అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు అత్తయ్య అవని తన కూతురు గురించి ఎక్కువగా ఆలోచించి తన ఆరోగ్యం పాడు చేసుకుంటుందని నేను అలా అన్నాను అని నిహారిక చెప్తూ ఉంటుంది అవునమ్మా మన ఇంట్లో మనిషికి ఆరోగ్యం బాగపోతే మనమే కదా బాధపడాల్సింది అందుకే అలా అంది అని కృష్ణ కవర్ చేస్తూ ఉంటాడు నా మంచి గురించి ఆలోచించే అంత మంచి బుద్ధి మీకు జన్మలో రాదని నాకు తెలుసు నా కూతురు ఎప్పుడు దొరకకుండా ఉండాలని మీరు ఎదురు చూస్తున్నారు ఆ విషయం కూడా నాకు తెలుసు అని అవని నిహారిక కృష్ణను అంటూ ఉంటుంది మీరు అలా మమ్మల్ని అపార్థం చేసుకుంటే మేమేం చేయలేము అని కృష్ణ అంటూ ఉంటే అప్పుడే శ్రీకర్ కోపంగా అవని దగ్గరకు వచ్చి అవని వీళ్ళు ఇలా మూర్ఖంగా మాట్లాడుతారని తెలిసి కూడా వీళ్ళ కళ్ళెదురుగా ఎందుకు ఉన్నావు రా వెళ్దాం అని చెప్పి శ్రీకర్ అవనిని తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్తాడు అవని చూసావా అమ్మ ముందు మాటలు అప్పటికప్పుడే ఎలా మార్చారో అలాంటి వాళ్ళ ముందు నువ్వు నుంచొని మాట్లాడటం అంత అవసరమా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు బావా ఎప్పుడో ఒకసారి కనపడే వాళ్ళైతే కళ్ళెదురుగా కనిపించకుండా దాక్కోనో ఎట్లనో ఒకలా బ్రతకగలము కానీ అనుక్షణం ఒకరి కంట ఒకరు పడుతూ ఉంటాము అలాంటప్పుడు ఒకరి కంటికి ఒకరు కనిపించకుండా ఎలా ఉంటాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది వాళ్ళు మన బిడ్డ గురించి తెలియకూడదని మనకంటే ఎక్కువ పూజలు చేస్తున్నారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు వాళ్ళు మంచి పూజలు చేయని శుద్ర పూజలు చేయని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు మన బిడ్డ గురించి మనకు తెలుస్తుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అవును బావా నీ దగ్గర ఒక విషయం దాచాను నేను మొన్న సిద్ధీశ్వర స్వామిని కలిచాను నా బాధంతో చెప్పుకున్నాను ఎట్టి పరిస్థితుల్లోనూ శివరాత్రి రోజు నీ బిడ్డ జాడ తెలియజేస్తానని చెప్పారు శివరాత్రి ఈ రోజే ఈ రోజు తప్పకుండా మన బిడ్డ గురించి స్వామి చెప్తారు ఈ పాటికే ఆలయంలో ప్రత్యేక పూజలు మొదలు పెట్టుంటారు అని అవని చెప్తూ ఉంటుంది ఈ విషయం నాకు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అవని నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇప్పుడే ఈ విషయాన్ని అమ్మా నాన్నలకు చెప్తాను మనవరాల కోసం వాళ్ళంతా కూడా చాలా ఎదురు చూస్తున్నారు అని శ్రీకర్ అంటూ ఉంటే వద్దు బావా ఇలాంటి అమూల్యమైన విషయం సిద్ధేశ్వర స్వామి ద్వారా వాళ్ళు తెలుసుకుంటేనే బాగుంటుంది శంఖం నుంచి నీళ్లు వస్తేనే తీర్థం అవుతుంది అన్నట్టుగా అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఏమో అవని అమ్మ వాళ్ళకు అందరికీ ఇప్పుడే పిలిచి చెప్పాలనిపిస్తుంది కానీ ఈ విషయం నిహారిక కృష్ణలకు తెలిస్తే ఈ పూజను భగ్నం కలిగించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తారోనని ఆలోచన కూడా ఉంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు అలాంటి ప్రమాదం కూడా ఉంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది ఈరోజు స్వామి చేసే ప్రత్యేక పూజల వల్ల మన బిడ్డ ఎవరో తెలిసిపోతుంది అమ్మ నాన్నలకు అవని రూపంలో మీ జాతకం కలిగిన కోడల్ని ఇవ్వలేకపోయినా అవని గర్భాన మోసినా నా కూతుర్ని మీ వారసురాలుగా ఇస్తున్నాను అని గర్వంగా చెప్పుకుంటాను ఇంతటి శుభవార్త చెప్పినందుకు థ్యాంక్స్ అవని అని చెప్పి శ్రీకర్ అవనిని దగ్గరకు తీసుకొని హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటాడు మనల్ని తల్లిదండ్రులు చేసిన ఆ మహర్జాతకురాలు ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి శ్రీకర్ అవనితో అంటూ ఉంటాడు ఇక మరోవైపు స్వామి శివలింగానికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు అప్పుడే శిష్యులు వస్తారు బయలుదేరదామా అని సిద్ధీశ్వర స్వామి అడుగుతూ ఉంటారు అలాగే స్వామి అని శిష్యులు చెప్తూ ఉంటారు ఒక పెద్ద నిజం బయటపడే సమయం ఆసన్నమైంది ఈ రోజు నా శక్తి దార పోసి అవనికి న్యాయం చేస్తాను తన బిడ్డ గురించి తెలిసేలా చేస్తాను అని స్వామి చెప్తూ ఉంటారు అవనికి ఉన్న ఏకైక శత్రువు నిహారిక నిహారిక నుంచి ఎలాంటి ప్రమాదమైన పొంచి ఉండొచ్చు నిహారిక వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మీరే చూసుకోవాలి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి శిష్యుడికి చెప్తూ ఉంటే అలాగే స్వామి అని చెప్పి శిష్యులు అంటూ ఉంటారు స్వామి మీ నుంచి నేను ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను ఇది అడగొచ్చో లేదో తెలియదు అని చెప్పి శిష్యులు అంటూ ఉంటారు సమస్యలే కాదు సందేహాలు కూడా తీరుస్తాను ఏంటో చెప్పు అని చెప్పి స్వామి అడుగుతూ ఉంటారు మీరు మాట ఇచ్చిన విధంగా అవనికి తన బిడ్డ గురించి చెప్పలేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి శిష్యులు స్వామిని అడుగుతూ ఉంటారు నా శక్తినంత దారపోసి అవనికి నేను తన బిడ్డ గురించి చెప్పలేకపోతే ఈ శివరాత్రి రోజు నేను ఆ శివయ్యకు ఏకమైపోతాను అని చెప్పి స్వామి చెప్పడంతో స్వామి అని చెప్పి శిష్యులంటారు మీరు విన్నది నేను చెప్పింది నిజమే పదండి బయలుదేరదాం అని స్వామి శంకు ఊదుకుంటూ అక్కడ నుంచి బయలుదేరతారు